నమస్కారం అండి. ఇవాళ ఏలూరు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ప్రతి ఇంటికి పోయాము. ప్రతి ఇంటికి క్యాంపెయినింగ్ జరుగుతున్నప్పుడు వాళ్ళు అడిగింది ఏంటంటే, మా పిల్లలకి ఉద్యోగాలు ఇమ్మన్నారు. మాకు కావాల్సింది ఏంటంటే, మా పిల్లలు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని వాళ్ళందరూ అడగడం జరిగింది. అదే రకంగా వాళ్ళకి మాట చెప్పాము ఎలక్షన్లో. అదే రకంగా ఇవాళ జాబ్ మేళా పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. మాకు 770 రెజ్యూమ్స్ వచ్చాయి. ఆ 770 రెజ్యూమ్స్ కాకుండా ఇంకా కొంతమంది వచ్చారు. ఇవాళ 1000 మందికి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాను. ఇవాళ మేము చెప్పినట్టు అన్నీ కూడా ఒకటి టొబాకో రైతులు, అలాగే ఇవాళ వందే భారత్ అయినా కానివ్వండి, అలాగే వేరే పామ్ ఆయిల్ రైతుల మీద వర్కౌట్ చేస్తాం. మేము ఈసారి ఎలక్షన్ క్యాంపెయినింగ్లో చెప్పాము, యువతకి రైతులకి పెద్దపీట వేస్తామని చెప్పాం. అదే రకంగా పనిచేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారం.